Hallelujah, praise the Lord everyone. మరి ఒక మంచి దినంలోనికి మీ అందరికీ welcome. దేవాది దేవుని ముఖ దర్శనము చేసుకుని ఈ రోజును ప్రారంభించినప్పుడు ప్రతి విషయమందును మనము మంచిని చూడగలుగుటకు దేవుడు మనకు జ్ఞానమును, వివేకమును, వివేచనను దయచేసి నడిపిస్తారు. ఎందుకంటే ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారము మనల్ని జీవింపజేస్తారు కనుక. ఆయన ఆలోచన చొప్పున మన మార్గములన్నింటినీ సరాలము చేసి తన దూతలను మనకు తోడుగా ఉంచి నడిపించువాడు మన దేవుడు కనుక వేకువనే ఆయన నడిపింపు కొరకు, ఆయన కాపుదల కొరకు, దేవుని జ్ఞానం కొరకు ఆయన పాదములు పట్టుకుందాం. స్తుతి, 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 స్తోత్రము, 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 స్తోత్రము. అది పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, పదివేలలో అతి కాంక్షణీయుడా, ధవలవర్ణుడా, రక్తవర్ణుడా, మీకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రములు తండ్రి. మరి ఒక మంచి దినంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నాం. ఈ దినమంతయు నీ కాపుదలలో నీ జ్ఞానముతో నింపి నడిపించండి ప్రభువ. మీ తోడు నాకున్నట్లయితే తండ్రి, ప్రతి విషయంలోనూ నేను ముందుకే కొనసాగుతాను, ప్రతి విషయంలోనూ ధైర్యంగా ఉంటాను, ప్రతి విషయంలోనూ నాకు విజయం వస్తుందని నమ్మి విశ్వసించి మీ పాద సన్నిధిలో మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించి జ్ఞానముతోనూ వివేకముతోనూ నింపి నడిపించండి తండ్రి. మీ కాపుదలను దయచేయండి. వారు ఏ ఏ పనుల నిమిత్తమైతే బయటికి వెళుచున్నారో ఆయా పనులన్నింటిలోనూ విజయమును దయచేయండి. ఆగిపోయిన ప్రతి పని పూర్తి అవుటకు సామర్థ్యమును దయచేయండి. ఆయుర ఆరోగ్యాలు దయచేయండి. రాకపోకల యందు తోడుగా నడిపించండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరిచి తండ్రి, వారికి నూతన బలమును నూతన ఉత్సాహముతో వారిని నింపండి తండ్రి. జాబ్ సెర్చింగ్లో ఉన్న వారికి నీ చిత్తంలో ఒక మంచి జాబ్ను దయచేయండి. బిజినెస్ ఆపర్చునిటీస్ కొరకు వెయిట్ చేస్తున్న వారికి ద్వారములను తెరవండి. ఆర్థికంగా వారి యొక్క చేతి కష్టార్జితాన్ని దీవించండి ప్రభా. బిడ్డలకు అకాడమిక్ ఎగ్జామ్స్ జరుగుతుండగా నీ యొక్క జ్ఞానముతో వివేచనతో నింపి నడిపించండి ప్రభువ. బిజినెస్లో ఎంత ఎఫర్ట్ పెడుతున్నా, హస్బెండ్ వైఫ్ జాబ్స్ చేసుకుంటున్నా మా యొక్క శాలరీస్ ఈఎంఐ పేమెంట్కి సరిపోవట్లేదు, ఏమాత్రము మా మా ఇంట్లో మిగులు ఉండడం లేదు అని బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. వారి చేతి కష్టార్జితము దీవించి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించండి, ఫలింపచేయండి. అనేకులకు మాదిరికరముగాను అనేకులకు ఆశీర్వాదకరంగాను వారి జీవితాలను మార్చండి. కుటుంబాల్లో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత పరలోకము వలె వర్ధిల్లు భాగ్యం దయచండి. తల్లిదండ్రులకు లోబడు బిడ్డలుగా బిడ్డలను దీవించండి తండ్రి.
వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించి ఆయురారోగ్యాలు దయచేయండి. బిడ్డలకు ఆయురారోగ్యాలు దయచేయండి. చదువులందు విద్యాబుద్ధులందు ఆశీర్వదించి తల్లిదండ్రులకు లోబడే హృదయమును వారికి దయచేయండి. మీ యందు భయభక్తులు గల హృదయమును దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. కెరియర్లో వారిని స్థిరపరచండి. మంచి వివాహ బంధములతో మీ చిత్తంలో వారి జీవితము స్థిరపడలాగున ఆశీర్వదించండి తండ్రి. మీరు ఆశీర్వదిస్తే అది ఎన్నటెన్నటికీ తరతరములకు ఆశీర్వాదము కనుక ప్రభు, నీ మీదనే ఆశలు పెట్టుకొని ఉన్న ప్రతి ప్రాణాన్ని కూడా తృప్తిపరచు తండ్రి. కలహములతో ఉన్న కుటుంబాలను మీ ప్రేమతో ఐక్యతతో నింపండి. విదేశాల్లో ఉంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి తండ్రి. ఈరోజు ఎక్కడెక్కడైతే పరిచర్య విత్తబడుతుందో అక్కడంతా కూడా మీ యొక్క ఆత్మ కార్యములు జరిగించండి. సంఘములను, సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి. పరిచర్య అంతటిని వెయ్యంతలుగా విస్తరింపచేయండి తండ్రి. ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు, మరలా గృహములకు చేరే వరకు మీ కాపుదలలో ప్రతి ఒక్కరిని భద్రపరిచి క్షేమమును దయచేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును రక్షకుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a nice day.